విద్యార్థులందరికీ అభినందనలు. DSC నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ రోజు నుంచి మనం కానీ తీసుకున్నట్లయితే కరెక్ట్గా 45 రోజుల సమయం మనకు కనబడుతుంది చివరి రోజు వరకు. మరి ఇప్పుడు ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి, ఈ రివిజన్ టెస్టులు రాసుకుంటూ డే బై డే 150 మార్కులకి, అంటే ఇప్పుడు DSC మోడల్ కాబట్టి డే బై డే 160 మార్కులకి అన్ని సబ్జెక్టులు చదువుతూ టార్గెట్ని ముందుకు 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 తీసుకెళ్తూ, ఇక్కడ మీరు బోర్డు పైన చూసినట్లుగా మొదటి గ్రాండ్ టెస్ట్ ఇలా స్టార్ట్ చేస్తున్నాం. ఇలా ఖచ్చితంగా 15 గ్రాండ్ టెస్టులు, ఒక 16 గ్రాండ్ టెస్టులు, ఒక 2 ఫైనల్ గ్రాండ్ టెస్టులు, 18 రెండు 36 రోజుల్లో దీన్ని కంప్లీట్ చేసే విధంగా తయారు చేసేటటువంటి విద్యార్థులు ఒక జట్టు. రెండోది, మన దగ్గరకు ఆఫ్లైన్కి వచ్చి ఇక్కడే రోజు తెల్లారితో 7:30 నుంచి సాయంత్రం 7:30 వరకు ఉండి డైలీ టెస్టులు రాసి నా చేత మార్కులు ర్యాంకులు ప్రకటించుకొని మోటివేట్ అయ్యేటటువంటి విద్యార్థులు రెండు. వీళ్ళిద్దరూ కాకుండా మనం ఆఫ్లైన్లో పెట్టేటటువంటి విధానాలన్నీ ఆన్లైన్లో రాసుకునేటటువంటి విద్యార్థులు మూడు. ఆన్లైన్లో కూడా మనకు కొన్ని వేల మంది మనం ఇచ్చే పీడిఎఫ్ నోట్స్లు చదువుకుంటూ, వీడియోలు చూసుకుంటూ, డైలీ టెస్టులు రాసుకుంటూ, వీక్లీ టెస్టులు రాసుకుంటూ ఫిల్ చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా జీరో నుంచి స్టార్ట్ చేస్తే కూడా ఇది ఇక్కడ నుంచి మీరు స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే శుక్రవారం ఉదయం 9 గంటలకు ఆఫ్లైన్లో, సాయంత్రం 6 గంటలకు ఆన్లైన్లో తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ యాప్లో దీన్ని మనం నిర్వహిస్తాం. అత్యంత స్టాండర్డ్గా మీకు DSC పాయింట్ ఆఫ్ వ్యూలోనే ప్రతి అంశం తీసుకునేటట్టుగా మీ DSC ఎగ్జామ్ రోజు స్టార్ట్ అయ్యే నాటికి ఇది మనం పూర్తి చేసేటట్లుగా ఒక ప్లాన్డ్గా మనం దీన్ని చేస్తున్నాం. 18 గ్రాండ్ టెస్టులు 18 రెండు 36 రోజుల్లో దీన్ని మనం పూర్తి చేసేసి మిమ్మల్ని ఎగ్జామ్ పంపించేటటువంటి బాధ్యతను మనం తీసుకుంటున్నాం. మరి ఆఫ్లైన్లో ఈ ప్రణాళికకు భిన్నంగా ఉంటుంది. అన్ని జిల్లాలలో ఇక్కడ వస్తున్నారు. అసలు రివిజన్ టెస్టుల కోసం చాలా జిల్లాల నుంచి 2 రోజులుగా వెయిట్ చేస్తున్నారు. తిరుపతికి వచ్చి రూములు తీసుకుని హ్యాపీగా హాస్టల్లో ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా శుక్రవారం ఉదయం మీరు ఈ ఎగ్జామ్లకు అటెండ్ కావచ్చు. ఎగ్జామ్ రాసుకుంటారు, టార్గెట్ ఇస్తాను, మళ్ళీ పరిగెత్తుకుంటూ పోయి చదవడం, మళ్ళీ రావడం, రాయడం, మార్కులు ర్యాంకులు చూసుకోవడం, చదవడం, రాయడం, మార్కులు ర్యాంకులు చూసుకోవడం, చదవడం, అలా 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 ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్లో మనం ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఒక అద్భుతమైనటువంటి వరం. ఈ సందర్భంలో రాష్ట్రంలో ఎవరో కూడా ఇంత త్వరగా మీకు ఇది లాభాపేక్షతో చేసేది కాదు, గమనించండి. ఎందుకంటే ఇంత స్ట్రెయిన్ మామూలు స్ట్రెయిన్ కాదు ఇది. ఎందుకంటే మామూలుగా ఏ పనిలో అయినా డబ్బులు సంపాదించవచ్చు. ఇది 10 మందితో పని. 10 మంది మనకు సిలబస్ ఇవ్వాలి. ఆ సిలబస్ని మనం ముందు అర్థం చేసుకోవాలి. ఆ సిలబస్ని అర్థం చేసుకున్న తర్వాత దాంట్లో లోటుపాట్లు సవరించుకుని కరెక్ట్గా మనం మేనేజ్ చేసుకుంటూ అందరి దగ్గర కలెక్ట్ చేస్తూ day by day day by day దీన్ని నిర్వహించాలి. అయితే దీనివల్ల మీకు ఉద్యోగాలు వస్తుంది, గమనించండి. ఇది ఆఫ్లైన్లో అయితే ఇక్కడ వచ్చి రాసుకోవచ్చు. ఆన్లైన్లో మన తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్లో రివిజన్ గ్రాండ్ టెస్ట్ ప్యాక్ అని ఉంటుంది, 999 రూపాయలు. ఇది కాకుండా DSC పోస్ట్ పోన్ అయితే కూడా దాంట్లోనే వస్తూ ఉంటాయి, రాసుకుంటూ ఉండండి. అదేవిధంగా మనకు 5 in 1 jumbo pack ఉంది కదా, 2 months validity ఉంటుంది దానికి కదా, అది కూడా 999. వీడియోలు, పీడిఎఫ్ నోట్స్లు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, ఈ రివిజన్ టెస్టులు కూడా ఉంటాయి. 2 months వ్యాలిడిటీతో మనం 999కి ఇస్తున్నాం, అది కూడా మీరు రాసుకోవచ్చు. మరి విద్యార్థులారా, ఇక్కడ పాయింట్ ఆఫ్ డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చినట్లయితే మీరు ఆఫ్లైన్కి రాలేరు, ఓకే.
అదే రకంగా ఈ ఆన్లైన్లో చదువుకోవాలనుకున్నారు, ఓకే, అటువంటప్పుడు మీరు దీని దగ్గరకు వస్తారు. ఇక్కడ ఏం చేస్తారు మీరు అంటే, నేనేం చేస్తాను, ఇప్పుడు మొత్తము 80 మార్కులకు 160 బిట్లను నేను తయారు చేస్తాను ప్రతి గ్రాండ్ టెస్ట్ కూడా. మొత్తం గ్రాండ్ టెస్ట్లు ఎన్ని అంటే 15 ఈ రివిజన్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. 1 నుంచి 5వ తరగతి వరకు ఒక గ్రాండ్ టెస్ట్, ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు ఒక 2 మనం పెడతాం. ఈ సందర్భంలో ప్రతిరోజు ఇప్పుడు రివిజన్ గ్రాండ్ టెస్ట్ నెంబర్ 1 కదా, దీంట్లో మీరు కానీ చూస్తే కరెంట్ అఫైర్స్, అదే రకంగా PERSPECTVES IN EDUCATION ఉంది, అదే రకంగా ఇక్కడ చూస్తే ఎడ్యుకేషన్ PSYCHOLOGY ఉంది, అదే రకంగా మీకు అద్భుతంగా మనం మ్యాథ్స్ ఉంది, సైన్స్ ఉంది, సోషల్ ఉంది, ట్రై మెథడ్ ఉంది. ఇవన్నీ కూడా మనకు ఈ స్టాండర్డ్గా ఉండేటటువంటి బుక్స్ నుంచి మనం తీసుకుని ఉంటున్నాం. మీరు ఇంతకుముందే నేను మీకు పరిచయం చేశాను. ఇక్కడ మీరు ఉండేటటువంటి బుక్స్ మీరు చూడొచ్చు. మనం ఈ బుక్స్ను మనం అందుబాటులో ఉంచాం. రేపటి నుంచి మీకు అందరికీ డెలివరీ చేస్తాం. ఇక్కడ 9 బుక్స్తో కూడుకున్నటువంటి SGT సంపూర్ణమైన మెటీరియల్ ఉంది. రాష్ట్రంలో ఉండేటటువంటి ఏ మూలకన్నా మనం బై పోస్ట్ ద్వారా పంపిస్తాం. అక్కడికి మీరు పంపించాలంటే చూడండి, ఈ నెంబర్తో 7569833476 ఈ నెంబర్కి మాత్రమే ఫోన్ చేయాలి. అందులో మీరు చూడొచ్చు psychology, social content, maths content, English, try methods, science content, current affairs, Telugu content and methods, విద్యా దృక్పథాలు, మొత్తం 9 పుస్తకాలతో 4500 పేజీలతో కూడుకున్నటువంటి సమగ్రమైన మెటీరియల్ మీకు అద్భుతంగా మనకు అందుబాటులోకి తెస్తున్నాం. దాన్ని కూడా మనం మీకు అందుబాటులోకి తీసుకుని వచ్చాం కాబట్టి బాగా ఇవి చదివి కూడా రాయొచ్చు. మన PDF నోట్స్లు చదివి రాయొచ్చు, ఇవి చదువు కూడా రాయొచ్చు. దీనికి సంబంధించినటువంటి వీడియోలు కూడా మనం పొందుపరుచున్నాం, అది కూడా మీరు చూడొచ్చు. మరి ఇక్కడ సిలబస్ను ఒకసారి మీరు గమనిస్తే ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్లుగా మనం దీన్ని చూస్తున్నాం, అది కూడా ఒకసారి మీరు గమనించండి. ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్స్ గురించి ఒకసారి మనం చర్చిద్దాం. అసలు ఏముంది ఇక్కడ ఈ కరెంట్ అఫైర్స్లో మనం దేనికి ప్రాధాన్యత ఇవ్వాలంటే, సిలబస్ మొత్తాన్ని మనం కరెంట్ అఫైర్స్లో ఏం చేస్తామంటే ప్రతి గ్రాండ్ టెస్ట్కి ఒక నెలను 2 గ్రాండ్ టెస్ట్లు వచ్చేటట్టుగా చూసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు కానీ గమనించినట్లయితే జీకే కరెంట్ అఫైర్స్లో మొదటి గ్రాండ్ టెస్ట్లో కరెంట్ అఫైర్స్ కింద ఏం చదువుకోవాలి మీరంటే ఫిబ్రవరి 2024 అంటే ఈ నెలలో ఉండేటటువంటి 1 నుంచి 15వ తేదీ వరకు ఉండేటటువంటి కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి. మీకు ఇక్కడ ఎన్ని 8 మార్కులకు కదా 16 బిట్లు మనం ఇస్తాం కదా, 16 బిట్లు మనం ఇస్తాం కదా. ఈ 16 బిట్లని మనం ఎట్లా ఇస్తామంటే ఒక 8 బిట్లు కరెంట్ అఫైర్స్కి, ఒక 2 బిట్లు అటు ఇటు, మిగిలింది స్టాండర్డ్ జీకేలో. స్టాండర్డ్ జీకేలో ఈ వారంలో మీరు ఏం చదవాలి? ఆంధ్రప్రదేశ్ చిహ్నాలు, నూతన జిల్లాల సమాచారము, జాతీయ చిహ్నాలు, ఆంధ్రప్రదేశ్ దర్శనీయ స్థలాలు, ఇవి మనకి ఈ బ్యాక్గ్రౌండ్లో తీసుకుంటాం. అన్నీ కూడా కొత్తవే. సిలబస్ మనకు అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి సిలబస్ ప్రాథమికం, మొన్న 2024 DSCలో వచ్చినటువంటి సిలబస్ ప్రాథమికం, అక్కడ మీరు బాగా గమనించవచ్చు. 2018 ప్యాటర్న్ అన్నాడు. ప్యాటర్న్ అంటే ఇది సిలబస్ అప్డేటెడ్. మీరు సైన్స్ సోషల్ చూడొచ్చు, 8th class మొత్తం అందులోనే ఉంది.
8th క్లాస్లో మేజర్ టాపిక్స్ అందులో ఇచ్చేసాడు. అంటే 1, 2 తప్ప మిగతా అన్ని కవర్ అయింది. అదే రకంగా ఇక్కడ మీరు కానీ గమనించినట్లయితే PERSPECTIVES IN EDUCATION ఇచ్చాడు కదా. ఈ PERSPECTIVES IN EDUCATION అనేటువంటిది 4 మార్కులకు 8 బిట్లు ఉంటాయని మీకు అందరికి తెలిసిందే. ఇక్కడ 4 మార్కులకు 8 బిట్లు ఉంటాయి. ఈ 8 బిట్లు ఈ 4 మార్కుల్లో ఉండేటటువంటి మనం తీసుకున్నట్లయితే విద్య, అర్థము, నిర్వచనాలు, పరిచయం. వాస్తవంగా ఈ టాపిక్ మనకు ఇవ్వలేదు, కాకపోతే ప్రతిసారి ఒక బిట్ ఇస్తున్నాడు. కాబట్టి ఈ టాపిక్ మీరు చదివినా చదవకపోయినా నెక్స్ట్ టాపిక్ అన్నా ఖచ్చితంగా చదవాలి. అయితే ప్రీవియస్ పేపర్లు అన్ని అనాలిసిస్ చేస్తే ఇది ఉంది కాబట్టి నేను దీన్ని కూడా మనం దీనిలో పొందుపరిచాను. దీనికి కావాల్సినటువంటి వీడియోలు మన తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్లో ఉన్నాయి. మన యాప్లో చాలా నీట్గా మనం ఇచ్చాము. అదే రకంగా మన పిఐఈ బుక్ ఉంది కదా, ఆ పిఐఈ బుక్లో కూడా మనకు ఈ పేజ్ టు పేజ్ కూడా మీకు ఇచ్చాను. ఏ పేజీ నుంచి 1 నుంచి 21వ పేజీ వరకు ఇదే ఉంటుంది. అదే రకంగా మన శ్రీప్రజ్ఞ స్టడీస్ యాప్లో 1 నుంచి 5 వీడియోలు కానీ చూస్తే ఇవే ఉంటాయి. ఏ టాపిక్ ఉంది ఇక్కడ? భారతదేశ విద్యా చరిత్ర, వేద విద్య, చార్వాక విద్య, మధ్యయుగంలో విద్యా విధానం ఇక్కడ మనం గమనిస్తాం. రెండోది సైకాలజీ. సైకాలజీలో కూడా మీకు ఇక్కడ మీకు 16 బిట్లు వస్తాయి. ఇందులో మనకు పెరుగుదల, వికాసము, పరిచయము, పరిపక్వత, వికాస నియమాలు, వికాసాన్ని ప్రభావితం చేసేటటువంటి కారకాలు ఉంటాయి. ఆ తర్వాత మానవ వికాస దశలు కూడా ఉంటాయి. ఈ టాపిక్లన్నీ మనకు 16 బిట్లు మనం కవర్ చేస్తాం. నా పుస్తకంలో అయితే 1 నుంచి 31 పేజీలు చదవండి. వీడియోలు అయితే 1 నుంచి 8 వీడియోలు చూడండి మీకు చూడాలనిపిస్తే. అద్భుతం, ఏ కాన్సెప్ట్ అయినా అర్థమయ్యేటట్టుగా నీట్గా చెప్పాను. నా పుస్తకంలో చదువుకుంటే కూడా నీకు వస్తుంది ఇది. ఆ తర్వాత TELUGU తీసుకున్నారు అనుకోండి మీరు, TELUGUలో చాలామంది అప్పుడే డౌట్ అడిగేస్తారు, ఏంటి సార్ దీంట్లో చిన్న చిన్న డౌట్లు. మనకు పఠన అవగాహన గురించి మనకు ఇచ్చాం. ఇందులో అపరిచిత గద్యము, అపరిచిత పద్యం అనేటటువంటి అంశాలు తీసుకున్నాం. మీరు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, దీంట్లోంచే తీసుకోవాలని కాదు, ఇక్కడ ఎక్కడి నుంచైనా తీసుకో. అపరిచిత పద్యం అంటే పరిచయం లేనిదే కదా, అది ఏ క్లాస్ నుంచైనా తీసుకోవచ్చు. దాంతోపాటు విద్యా ప్రమాణాలు ఉన్నాయి. ఆ విద్యా ప్రమాణాలు కొత్త బుక్లో ఉండేది మనం తీసుకోవాలి. TELUGU మెథడాలజీలో బోధనా పద్ధతులు, బోధనాభ్యసన ప్రక్రియలు నిర్వహణ అనేటటువంటి అంశానికి ప్రాధాన్యత ఇస్తూ మనం చేస్తున్నాం. అద్భుతంగా మీరు దాన్ని చేయొచ్చు. ఆ తర్వాత ఇంగ్లీష్ ఉంది. ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే పేపర్ 5లో చూస్తే సినానమ్స్ తీసుకోవచ్చు, యాంటోనిమ్స్ తీసుకోవచ్చు, హోమోఫోన్స్ తీసుకోవచ్చు. దీంట్లో ఉండేటటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇచ్చేటట్టుగా మనం ఈ దీంట్లో నుంచి మాత్రం మనకు 8 బిట్లు కదా, 8 మార్కులు కదా, 16 బిట్లని మనం ఇందులో తీసుకుంటాం. చాలా చక్కగా నీట్గా మీరు చదువుకోవచ్చు, ఇబ్బంది లేకుండా చేయొచ్చు. ఆ తర్వాత మీకు ఇక్కడ మీరు కానీ గమనించినట్లయితే ఇక్కడ ఒక మ్యాట్ కూడా ఇచ్చాం. ప్రిపరేషన్ 0 నుంచి స్టార్ట్ చేసేవారు తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్లోని ఫాలో అవుతూ ఇక్కడ మనం పెట్టేటువంటి రివిజన్ టెస్టులు రాసుకోవచ్చు, లేదా 5 in 1 jumbo ప్యాక్లో కూడా వీడియోలు, నోట్సులు, పరీక్షలు ఉన్నా రాసుకోవచ్చు. 5 in 1 jumbo pack కేవలం 2 నెలల వ్యాలిడిటీతో మనం 5 అంశాలు పెడుతున్నాం. ఒకటి వీడియోలు, నోట్సులు, డైలీ టెస్టులు, ఆ తర్వాత ఫైనల్ వీక్లీ టెస్టులు, ఈ రివిజన్ టెస్టులు కూడా ఇస్తున్నాం. కాబట్టి ఇది కూడా అద్భుతంగా ఉంది. మీకు అవసరమైతే బుక్స్ కూడా మీరు తెప్పించుకొని చదువుకోవచ్చు ఇక్కడ. మరి దీంట్లో ఇక్కడ కానీ చూస్తే మ్యాథ్స్ కన్నా ఇంగ్లీష్ మెథడ్ ఉంది. ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ చదువుకోవాలి. మ్యాథమెటిక్స్లో సాంఖ్యిక శాస్త్రాన్ని మనం పరిచయం చేస్తున్నాం ఇక్కడ. ఈ సాంఖ్యిక శాస్త్రంలో సాంఖ్యిక శాస్త్ర పరిచయము, pictograph, bar graph, double bar graph, pie chart, గణన చిహ్నాలు మరియు పౌనఃపున్యాలు అనేటటువంటి అంశానికి ప్రాధాన్యత ఇచ్చాం. దీంట్లో నుంచి మనకు 16 బిట్లు వస్తాయి. చాలా జాగ్రత్తగా దీన్ని మీరు గమనించవచ్చు. ఆ తర్వాత సైన్స్లో ఉండేటటువంటి అంశాలు. సైన్స్లో మీరు కానీ గమనించినట్లయితే బయాలజీని మనం తీసుకున్నాం కదా. సజీవులు, లక్షణాలు మరియు ఆవాసాలు 6వ తరగతిలో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. మొక్కలలో పోషణ ఇది 7వ తరగతిలో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఆహార వనరుల్లో అభివృద్ధి 9th క్లాస్లో ఉంటుంది. కొత్త టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి అంశాలు ఇచ్చాడు. ఇక్కడ మనకి ఎగ్జామ్లో ఏదైతే మనకు సిలబస్లు ఇచ్చాడో ఒక అక్షరం కూడా మార్చకుండా మనం పెట్టాం. ఆ క్లాసులు కూడా మెన్షన్ చేస్తాం. అద్భుతంగా మీరు రాయొచ్చు. మొక్కలు, జంతువులు, రవాణా 7వ తరగతి ఇచ్చాడు, ఇది మనం ఫిల్ చేస్తాం. ఆ తర్వాత మనకు ఇందులో ఉండేది మన నెక్స్ట్ సోషల్ టాపిక్. సోషల్ టాపిక్లో మనకు ఏం కనిపిస్తుంది? విశ్వము, భూమి అనేటువంటి అంశం కనిపిస్తుంది. సౌర కుటుంబంలో మన భూమి, ఇది 6th క్లాస్లో ఉంది. సౌర కుటుంబంలో మన భూమి. గ్లోబు భూమికి నమూనా, ఇది కూడా 6th క్లాస్లో ఉంది. ఆ తర్వాత పటాలు, 6వ తరగతిలో ఉండేటటువంటి పటాల గురించి చదువుతావు. పటాల ద్వారా అధ్యయనం, ఇది 7th క్లాస్లో ఉంది, ఇది కూడా చదువుతావు. దీంట్లో నుంచి 16 బిట్లు ఇస్తాము. 6, 7 తరగతుల్లో ఉండేటటువంటి సోషల్ పైన కొంచెం గ్రిప్ తెచ్చుకుంటే నువ్వు ఈజీగా మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఎవరు టెన్షన్ పడద్దండి, భయపడద్దండి. ఆన్లైన్లో ఎగ్జామ్ పెడుతున్నాడంటే ఈజీగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా మీరు రాయండి. ఆ తర్వాత ట్రై మెథడ్స్లో మనం కానీ తీసుకున్నట్లయితే విజ్ఞాన శాస్త్ర స్వభావం అనేటటువంటిది ఒక టాపిక్. విజ్ఞాన శాస్త్ర స్వభావము, ఈ విజ్ఞాన శాస్త్ర స్వభావం అనేటటువంటి టాపిక్ పైన మీరు కొద్దిగా కాన్సన్ట్రేట్ చేస్తే మనకు దీంట్లో ఎన్ని బిట్లు వస్తాయి అంటే 12 మార్కులు కదా, ఇది 12 మార్కులు కదా. 12 మార్కులు is equal to 24 బిట్లు, 24 బిట్లు 12 మార్కులకు వస్తుంది. కాబట్టి ఇది దీనికి ప్రాధాన్యత క్రమంగా మనం చేస్తున్నాం. ఇది మనకు ఉండేటటువంటి సిలబస్ ప్రకారం బేర్ చేసుకొని ఫస్ట్ గ్రాండ్ టెస్ట్ మనం రాసుకుంటున్నాం. ఫస్ట్ గ్రాండ్ టెస్ట్ రాసేటటువంటి వాళ్ళు టెన్షన్ లేదు, మనం యాప్లో రాసుకోవచ్చు. అదే రకంగా శుక్రవారం ఉదయం మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఎన్ని మార్కులు వచ్చినా మీకు ఇబ్బందులు అలవాటు పడాలి కాబట్టి మిగతాది మనం కంటిన్యూ చేద్దాం. Thank you.